హాయ్ హలో అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మేమైతే కోనసీమ నుంచి ఒక మంచి ప్లేస్కి వెళ్తున్నాము అన్నమాట. ఇది పడవ ఎక్కి అటువైపుకు వెళ్ళాలన్నమాట. ఇప్పుడు మేము పడవకి ఇవతల వైపు ఉన్నాం కదండి. ఇది వచ్చేసి కోనసీమ తూర్పుగోదావరి జిల్లా అన్నమాట. మనం పడవ ఎక్కి గోదావరి దాటి అవతల వైపుకు వెళితే కనుక అది పశ్చిమ గోదావరి జిల్లాకు లెక్కొస్తుందన్నమాట. అంటే ఇటువైపు తూర్పుగోదావరి, అటువైపు పశ్చిమ గోదావరి అనమాట. చూడండి, మా పిల్లలకి ఫస్ట్ టైం కదా పడవ ఎక్కేది, చాలా జాగ్రత్తగా ఎక్కారు. మొత్తం మీద మా సారు మేము అయితే అందరం ఎక్కేసామన్నమాట. ఇంకా మా జర్నీ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంతకీ ఈ జర్నీ ఎక్కడికి అనుకుంటున్నారా? వరల్డ్లోనే థర్డ్ ప్లేస్లో ఉన్న అతి పెద్దదైన ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గరికి ఇప్పుడు వెళ్ళిపోతున్నాం మనం. చూడండి, మన పడవకి కొంచెం దూరంలో ఒక చిన్ని పడవ కనిపిస్తుంది కదా, అది ఏమంటే మత్స్యకారులు చేపలు పట్టడానికి గోదావరి మధ్యలోకి వెళ్తారన్నమాట. అప్పుడప్పుడు సన్సెట్ అవుతుందన్నమాట. మేము ఈవినింగ్ ఫైవ్ అట్లా వెళ్ళామండి, చల్లగా ఉంటుందనేసి, అందుకే సన్సెట్ అయిపోతుందన్నమాట. అక్కడ చూడండి, ఆయన రైట్ హ్యాండ్తో ఒకటి ఇట్లా అంటున్నారు కదా, దాన్ని మేము తెడ్డు అంటామన్నమాట. మరి మీ ప్లేసుల్లో ఏమంటారో మాకు తెలీదు. తెడ్డుతో ఇలా ఇలా నెట్టుతూ ఉంటే కనుక పడవ డైరెక్షన్ తీసుకుని వెళ్తూ ఉంటుంది, వీళ్ళు చేపలు పట్టుకుంటారనమాట. చూడండి, చాలా బాగా సన్సెట్ అవుతుంది కదా. ఇక్కడ వాటర్ కూడా చాలా ప్యూరిఫైగా ఉంటుందండి. మేమైతే ఎప్పుడైనా పడవ ప్రయాణం చేసినప్పుడైతే కాయిన్స్ తీసుకుని గంగమ్మ తల్లి అంటే నీటిలో వేసి దండం పెట్టుకుంటామన్నమాట. మాకు అది అలవాటండి. ఎందుకంటే మా అమ్మమ్మ గారు ఊరు వచ్చేసి వడల రేవు అనమాట. వడల రేవు అంటే అమలాపురం దగ్గరలో ఉండి, మేము కరవాక నుంచి అమలాపురం అదే వడల రేవు వెళ్ళాలంటే కనుక కంపల్సరీ పడవ దాటాల్సిందే. అట్లా చిన్నప్పటి నుంచి మేము పడవ దాటడం వల్ల మాకు అలవాటు అనమాట. కాయిన్స్ అనేవి నీటిలో వేసి గంగమ్మ తల్లికి దండం పెట్టుకోవడం అదొక సెంటిమెంట్గా మిగిలిపోయిందనమాట. సో మేమైతే ఇంకా పడవలు అయితే చాలా చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాము. మా పడవకు చూసావా, ఇంకో పడవ ఆపోజిట్లో వస్తుంది కదా, అది అవతల వైపు నుంచి అంటే పశ్చిమ గోదావరి జిల్లా నుంచి తూర్పుగోదావరి జిల్లాకు వస్తుందన్నమాట. చూడండి ఎన్ని బైక్స్ ఎక్కించారో. ఆ బైక్స్ కూడా సెపరేట్గా టికెట్ ఉంటుందండి, అంటే పర్సన్కి వేరు వెహికల్కి వేరు అనమాట. సో ఫైనల్గా మనకి అబ్బిరాజుపాలెం welcome చెప్పేస్తుంది, వచ్చేస్తామన్నమాట. టెంపుల్ కొంచెం లోపలికి ఉందండి, మనం డిస్టెన్స్ కొంచెం నడవాలన్నమాట. వెహికల్స్ ఉండవండి ఇక్కడ, ఆటోస్ ఏమీ ఉండవన్నమాట. అతనైతే పడవని కట్టేశారు, మేమైతే దిగి వచ్చేసాము. ఆ తాటి చెట్లు కొబ్బరి చెట్ల మధ్యలో నుంచి వెళ్తుంటే ఆహా, ఆ ఫీల్ అనేది చెప్తే కాదు కానీ మనం దాన్ని ప్రత్యక్షంగా చూస్తేనే ఆ ఫీల్ తెలుస్తుందన్నమాట. చూడండి ఎంత బాగుందో. అక్కడ మీకు తాటి ఆకులు కనిపిస్తున్నాయి కదండి. మీకు ఒక చిన్న విషయం చెప్పాలి. మా సైడ్ ఏమంటే చాలా కొంచెం పూర్ ఫ్యామిలీస్ అవి ఉంటాయి కదండి. వాళ్ళు ఏంటంటే ఈ ఇంటి పైకప్పుకి తాటి ఆకులు వేసి బాగా ఇల్లు కట్టుకుంటారనమాట. మా ఇల్లు కూడా ఒకప్పుడు అలాగే ఉండేదండి. చాలా చల్లగా ఉంటుంది సమ్మర్లో. తాటి ఆకులు కొబ్బరి ఆకులు పైన కప్పేవారు అనమాట. సో ఫైనల్గా అయితే టెంపుల్ వేకు వచ్చేసాము. మాకు ఫస్ట్ టైం కాబట్టి దారి తెలియలేదనమాట. మేము పక్కనే ఉన్నా కానీ ఎప్పుడూ వెళ్ళలేదనమాట. ఆ ఇల్లులు చూసారా ఎంత అందంగా ఉన్నాయో. చుట్టూ గార్డెనింగు, మొక్కలు చూసారా, కుండలు దిష్టి తగలకుండా ఎట్లా తగిలించారో. ఇక్కడ చూడండి చిన్న మామిడి చెట్టే కానీ చాలా కాయలు ఉన్నాయన్నమాట. మా పిల్లలు అయితే ఒకటి కట్ చేద్దామా అనేసి ట్రై చేశారు. వద్దులే నాన్న తిడతారు, ముందు టెంపుల్కి వెళ్దాం పదండి అనేసి వెళ్ళామన్నమాట. ఇక్కడ మీకు ఒక గోడ కనిపిస్తుంది చూడండి. ఇది రాళ్లతో కట్టారనమాట. ఈ రాళ్ళని మహారాష్ట్ర నుంచి తెప్పించారంటండి. ఇరవై అడుగుల లోతు నుంచి కట్టించారట. మేము ఫైవ్కి వచ్చాం కదండి, అప్పటికి కొంచెం టెంపుల్ అనేది క్లోజ్ చేస్తారనమాట. ఎందుకంటే సన్సెట్ అయ్యే టైం కదా మేము వెళ్ళేసరికి. సో హిస్టరీ విషయానికి వస్తే ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ విగ్రహం వచ్చేసి శ్రీకాకుళం జిల్లాలోని వంశధారి నది పక్కన మడపం అనే గ్రామంలో ఉందన్నమాట. ఈ విగ్రహం ఎత్తు వచ్చేసి నూట డెబ్బై ఆరు అడుగులు ఉంటుంది. దేశంలోనే అత్యంత ఎత్తైన హనుమాన్ విగ్రహం ఇదనమాట. సో ఇక రెండో విగ్రహం వచ్చేసి పరిటాల్లో ఉందండి. ఇది విజయవాడకి దగ్గరలో ఉంటుందన్నమాట. నూట ముప్పై ఐదు అడుగులు అనమాట అది. ఇక మూడో స్థానంలో వచ్చేసి తొంభై తొమ్మిది అడుగులు. ఆంధ్రప్రదేశ్లో చూస్తే రెండవ ఎత్తైన విగ్రహంగాను, గోదావరి జిల్లాలో చూస్తే మొదటి ఎత్తైన విగ్రహంగాను ఈ ఆంజనేయ విగ్రహం ఉందన్నమాట. చూడండి ఎంత బాగుందో కదా. అమలాపురం నుంచి అయితే ట్వంటీ త్రీ కిలోమీటర్స్ ఉంటుందండి. మాకు రాజోల్ నుంచి అయితే ఫైవ్ కిలోమీటర్స్ అనమాట. మాకైతే ఇంకా దగ్గరండి, గోదావరి అటువైపుకు దాటితే వచ్చేస్తుంది. సో దీన్ని దక్షిణ తిరుమల అని కూడా పిలుస్తారనమాట. దొడ్డిపట్ల జమీందారు గారు కట్టించినట్టున్నారండి గుడి. ఇంకా హిస్టరీకి వస్తే కనుక కాలూరి మూలస్వామి సోమారాణి దంపతుల కుమారుడు త్రిమూర్తులు. ఆ త్రిమూర్తులు గారి బావగారు రెడ్డయ్య గారు అనమాట. ఆయన ఆంజనేయ స్వామికి చాలా పరమభక్తుడంట. పన్నెండు సంవత్సరాల నుంచి ఈ గ్రామంలోనే, అంటే అక్కడ అనమాట దొడ్డిపట్ల అబ్బిరాజుపాలెంలో అనమాట. కాలువ గట్టున రావి చెట్టు కింద గుడిలో ఆంజనేయ స్వామికి పూజలు చేసేవారంటండి. త్రిమూర్తుల దేహంలోనికి వెంకటేశ్వర స్వామి ప్రవేశించి రెడ్డి గారికి కనిపించారంట. అప్పుడు రెడ్డి గారితో ఇలా అన్నారంట, నీ ఆంజనేయ భక్తికి మెచ్చాను, వాయుదేవుడు నేను ఇక్కడే ఉంటామని చెప్పారంట. రెడ్డయ్య పరమార్థం చెప్పమన్నారంట. దీని అర్థం ఎప్పటిది కాదు, త్రేతాయుగంలోనే వశిష్ఠ నదిని ఆనుకుని ఇక్కడున్న భక్తుల్ని చూసుకోవాలనే నా కోరికను అప్పుడే ఆంజనేయపుత్రునికి అదే అంజనీపుత్రునికి తెలిపానని, కలియుగంలో నేను వెంకటేశ్వర స్వామిగా అవతరించినప్పుడు నీవు నాతో ఉంటావని స్వామికి అప్పుడే చెప్పానని స్వామి చెప్పారంట.
అప్పుడే ఈ బాధ్యతను ఆంజనేయుడు ఈ బాధ్యతను ఒక మునీశ్వరునికి అప్పగించారంట. ఆ మునీశ్వరుడే ఇప్పటి ఈ త్రిమూర్తులు అని చెప్పి బయటికి వెళ్ళిపోయారంట. వెంటనే ఇంకా గుడి కట్టాలనేసి మొదలుపెట్టారనమాట. అయితే గుడి కట్టాలంటే మామూలు విషయం కాదు కదండి, చాలా అన్నమాట. వాళ్ళు చాలా ఆలోచించారంటే ఎలా కట్టాలి ఏంటి అనేసి. ఐదు సంవత్సరాల పాటు యాభై తొమ్మిది అడుగుల లోతు నుంచి పునాది తవ్వి నలభై మంది శిల్పులతో చాలా శ్రమపడి గుడి అయితే కట్టించారనమాట. అక్కడ చూడండి మనకి గుర్రాలు అవి కనిపిస్తున్నాయి కదా, అదే టెంపుల్ అనమాట. మేమేంటంటే కరెక్ట్గా సన్సెట్ టైంకి వెళ్ళాం కాబట్టి గుడి అక్కడ పూజారి వాళ్ళందరూ కూడా చాలా ప్రశాంతంగా రెస్ట్ తీసుకుంటున్నారండి. అందుకే మేము టెంపుల్కి వెళ్ళలేకపోయామన్నమాట. ఆంజనేయ స్వామి విగ్రహం మాత్రం దగ్గరికి వచ్చాము. మా పిల్లలు అయితే అసలు ఆయన తోక మీద కూర్చుని చాలాసేపు ఆడుకున్నారనమాట. ఈ ఆంజనేయ స్వామి విగ్రహం వచ్చేసి రెండు వేల పదమూడు జూన్ మూడున ప్రారంభించ అదే స్థాపించారనమాట. మొత్తము ఈ ఆంజనేయ స్వామి పొడవు వచ్చేసి ఈ అభయ ఆంజనేయ స్వామిది తొంభై తొమ్మిది అడుగులు అన్నమాట. మేమైతే పిల్లలు ఇలా తల వెనక్కి పెట్టి చూసుకున్నారండి. చాలా అసలు మాకైతే ఇంకా ఈవినింగ్ అయిపోతుంది అనే ఉద్దేశంతో వచ్చాం తప్ప లేదంటే అక్కడే ఉండిపోవాలనిపించింది అనమాట. అంత ప్రశాంతంగా అనిపించింది. చుట్టూ ఆ కోనసీమ I mean పశ్చిమ గోదావరి జిల్లా, ఆ కొబ్బరి చెట్లు కదండి, ఆ వాతావరణం కానీ నెక్స్ట్ అక్కడున్న ఆ స్వామివారి విగ్రహం కానీ మాకైతే రావాలనిపించలేదన్నమాట. చాలా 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 నేను మళ్ళీ అనుకున్నా రాయలసీమకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి రావాలి, ఎప్పుడైనా ఈ దసరా హాలిడేస్ ఇస్తారు కదండి, అప్పుడైనా రావాలి, మళ్ళీ మనస్ఫూర్తిగా చూడాలి ఆయనే అనేసి అనుకున్నాను అనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఆయనకి ఇక్కడ చూడండి పైన ఫస్ట్లో చూసినప్పుడు గడ్డం కింద బ్లాక్గా ఉంది కదా, మీరు ఏదైనా అనుకుంటారు, తేనెటీగలు తేనె పట్టు పెట్టుకున్నాయన్నమాట. కానీ ఫస్ట్లో అనుకున్న స్వామివారికి ఏంటి అక్కడ అని అక్కడ పనిచేసే వాళ్ళని అడిగామండి మేము, ఏమిటమ్మా అక్కడ అంత బ్లాక్గా ఉంది అంటే, లేదమ్మా తేనెటీగలు తేనె పట్టుకున్నాయి అనేసి. చూడండి ఎంత బాగా పెట్టుకున్నాయి కదా స్వామివారి గడ్డం కింద. మా పిల్లలు అయితే ఏక మొక్కిందే మొక్కిందనమాట స్వామివారికి. ఏం మొక్కుకున్నారా అని అడిగితే ఏబిసిడీలు బాగా రావాలని మొక్కుకున్నా అన్నారు. సో మా సార్ని అయితే మా కన్నయ్య తీసుకెళ్ళేసి మొత్తం గోపికలు కృష్ణులు ఉన్నారు కదా, కృష్ణయ్య గోపికలు, ఆ కొంచెం ప్లేస్ని బాగా క్లారిటీగా చూపిస్తున్నాడు అనమాట చేతితో. ఎందుకంటే మా సార్కి కన్నయ్య అంటే చాలా ఇష్టం అండి, అందుకే మా బాబుకు కూడా పేరు పెట్టారు కన్నయ్య అని. మా కన్నయ్య అయితే చూపిస్తున్నాడు అనమాట. ఇంకా లాస్ట్లో చెట్టు కింద ఎక్కడో ఒక విగ్రహం అనేది కొంచెం శిథిలమైందనమాట. వాడు దాన్ని కూడా వదిలిపెట్టకుండా వాళ్ళ డాడీకి చూపిస్తున్నాడండి, చూడు డాడీ ఇక్కడ కూడా ఉంది అనేసి.
ఇంకా చూడండి, ఇందాక చెప్పాను కదా, ఆ శిథిలమైపోయిన గోపిక బొమ్మను కూడా చూపిస్తున్నాడు మా బొడ్డోడు. చూసారా, బొట్టు తెగ పెట్టేస్తున్నాడు అందులో నుంచి. సో ఫైనల్గా అయితే మేము అబ్బిరాజుపాలెం వచ్చి, ఈయన అన్నమయ్య గారు తెలిసిందే కదండి. ఇక్కడ చూడండి కోనేరులో వాటర్ ఉండేదంట. ఫస్ట్ ఫస్టే ఈ కోనేటి రాయుడిని దర్శించుకున్న తర్వాతే చూడండి అక్కడ వెంకటేశ్వర స్వామి ఉన్నారు కదా, ఈయన దర్శించుకున్న తర్వాతే ఆ వెంకటేశ్వర స్వామి గుడి లోపలికి వెళ్ళేవారటండి. మేమేంటంటే ఇంకా మాకు ఛాన్స్ లేదు కాబట్టి ఓన్లీ ఆంజనేయ స్వామి దగ్గరకు వచ్చి మాత్రమే మొక్కుకుని వెళ్ళాము. ఇంకా మళ్ళీ సార్ వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీ ఆ వెంకటేశ్వర స్వామి గుడి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వెళ్ళాలి అనేసి మేమైతే ఫిక్స్ అయ్యాము. చూడాలండి నెక్స్ట్ దసరాకి మాకు హాలిడేస్ వస్తే కనుక, లేదు కుదరకపోతే నెక్స్ట్ సంక్రాంతికైనా ప్లాన్ చేసుకోవాలన్నమాట. ఇంకా మేము తిరిగి అయితే ఇంటికి వచ్చేస్తున్నాము. దీన్ని మేము ఏటుగట్టు అని పిలుస్తామన్నమాట. అంటే అక్కడ గోదావరి అనేది వరదలు వచ్చినప్పుడు చాలా పొంగిపోతుందండి. ఆ వాటర్ అనేది వచ్చిన తర్వాత ఇల్లులన్నీ మునిగిపోతాయి అన్నమాట. ఆ ప్రమాదం జరగకూడదు అనేసి అలా ఏటుగట్టు ఎత్తుగా వేస్తారనమాట. దానివల్ల గోదావరి అనేది పొంగకుండా అక్కడ వరకు వచ్చి ఆగిపోతుంది. చూసారా గోదావరి అనమాట. సో మేమైతే రిటర్న్ అయిపోయాము. ఇంకా ఈవినింగ్ అప్పటికే సిక్స్ థర్టీ ఎంతో అయిపోయిందండి. మళ్ళీ చీకటి పడిపోతుంది అనేసి పిల్లల్ని తీసుకుని ఇంకా టికెట్స్ తీసుకుని పడవ అయితే ఎక్కేస్తామన్నమాట. కానీ పడవ ప్రయాణం అయితే మాత్రం చాలా బాగుంటుందండి, జాలీగా ఉంటుంది. ఆ వాటర్లో వెళ్ళేటప్పుడు చక్కగా చేతులు పెట్టుకుంటూ చాలా బాగుంటుందన్నమాట. నాకైతే చాలా ఇష్టం అండి పడవ జర్నీ, ఎందుకంటే చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది కదా. సో ఇది అండి మొత్తం మీద మా అబ్బిరాజుపాలెము. ఎప్పుడైనా కనుక మీరు పాలకొల్లు నుంచి వచ్చినా లేదంటే ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లాకు వచ్చినా కానీ ఈ అభయ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని కానీ చూడకుండా వెళ్ళొద్దు.